Security failure, Police department దాంట్లో లోపం ఎవరితో పసిగట్టండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి అని చెప్తా.
Yes. హ్మ్. హ్మ్.
మూడో రోజు తర్వాత ఇంకా మీరు పట్టుకోలేకపోతుంటే అది మీ చేతకాంతనం, సిబిఐకి అప్పచెప్పండి అని అలా.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ఎక్కడ వ్యక్తిని హ్యూమిలేట్ చేయక్కర్లా.
హ్మ్.
ఇక్కడ చేసింది హ్యూమిలియేషన్.
హ్మ్.
అక్కడ ఎలాగ అనుసరించాలో క్రైమ్ ఇన్సిడెంట్స్లో వీళ్ళు ఫ్రమ్ the beginning జరుగుతున్నది ఏంటంటే అత్యుత్సాహపుగాళ్ళు సోషల్ మీడియాలో ఒకటి నేరేటివ్ క్రియేట్ చేసేయడం, దాన్నే చంద్రబాబు నాయుడు కాపాడుకు రావాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రిషితేశ్వరి ఇన్సిడెంట్ ఉందండి.
హ్మ్.
రిషితేశ్వరిని చంద్రబాబు మర్డర్ చేపిస్తాడా? లేదు కదా. అమ్మాయి సూసైడ్కి అతనికి ఏమైనా సంబంధం ఉంటుందా?
హ్మ్. హుహు.
కానీ అక్కడ కన్సర్న్ వాళ్ళ మీద ఉంది.
హ్మ్.
అప్పుడు వైసీపీ వాళ్ళు రైజ్ చేశారు.
హ్మ్.
ఏం మాట్లాడాలా?
హ్మ్.
ఎస్, తప్పు ఎవ్వడు చేసినా లోపలేపిస్తాం, ఎంక్వైరీ చేస్తున్నాం, ఇది సంస్కారం.
హ్మ్. హ్మ్. ఒక ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన నాయకుడి మీద దాడి జరిగినప్పుడు ప్రతిపక్షాల నుంచి మనం నైతికత విలువలు ఇవన్నీ ఆశించడం కరెక్టేనా?
ప్రతిపక్షాలంటే ఏమి అడవుల్లో లేరు కదా, లేదా ఆటవికులే చాలా బెటర్ ఏమో ఇట్లాంటి వాటిట్లో. సాధారణంగా ఒక కాకికి దెబ్బ తగిలితే వంద కాకులు వస్తాయి, ఆ కాకుల్లో కాకులు కొట్టుకుంటాయి, కానీ ఒక కాకికి దెబ్బ తగిలితే ఉంటుంది. ఇప్పుడు రాజకీయ నాయకులు అనేటువంటి వాళ్ళకు ఒకళ్ళకి తప్పు జరిగితే మిగతా వాళ్ళు ఏం చేయాలి? అరే వాళ్ళు ఆడికి తగిలితే రేపు నాకు తగులుద్ది కదా అనుకోవాలి కదా.
ఎస్. అవును. అంతే కదా! హ్మ్.
అనుకోవడం మానేసి మన సభలో కూడా రాయేబి.
హ్మ్.